అందరికీ నమస్కారం. ఈ నెల పద్నాలుగో తారీఖు అంటే జూలై పద్నాలుగు ఆదివారం ఉదయం శారద కోడిదూడకు జన్మనిచ్చిందండి. అదే ఒక షార్ట్ వీడియో చేసి పెట్టాను, చాలా మంది చూశారు. కానీ మామూలుగా షార్ట్ వీడియోస్ కాకుండా రెగ్యులర్ వీడియోస్ వాచ్ చేసే వాళ్ళకి ఈ విషయం తెలియక అది లాస్ట్ వీడియో పెట్టినప్పుడు శారద ఇంకా డెలివరీ అవ్వలేదా అని అడిగారు. వాళ్ళకు కూడా తెలియచెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ వీడియో పెడుతున్నాను.
నాన్న నేను వచ్చేస్తా ఉండు.
ఆ రోజు రాత్రి ఆల్మోస్ట్ మొత్తం మేల్కొనే ఉన్నానండి, అసలు నిద్రపోలేదు. ఎందుకంటే నేను మేము శనివారం వచ్చాం కదండి, చూస్తేనేమో శారద డెలివరీ అవుతున్న లక్షణాలు ఏం కనిపించలేదు నాకు. పుల్సింగ్ దేవమ్మ వాళ్ళు అడిగితే ఇంకొక వారం రోజులు పడుతుందని చెప్పారు. కానీ నాకు ఎందుకో అది కాదు, ఖచ్చితంగా ఆ రోజు నైటే అవుతుంది అనిపించిందండి.
అమ్మా వస్తున్నా వస్తున్నా కృష్ణ వస్తున్నా తల్లి, వస్తున్నా అమ్మా. శారదా అమ్మా దైట్రా దైట్రా అమ్మ అమ్మ వచ్చేసేసి దానా దానా దా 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 అమ్మా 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 దా నేను ఉన్నాలే.
National Bureau of Animal Genetic Resources నివేదిక ప్రకారం ongole cattle జెస్టేషన్ పీరియడ్ వచ్చేసి two eighty four days to two eighty nine days అనమాట. అదే మేల్ కాఫ్ అయితే కనుక ఇంకొక ఒకటిన్నర రెండు రోజులు ఎక్కువగా ఉంటుందని రాసి ఉంది. కానీ శారద ఆ రోజుకి రెండు వందల తొంభై ఐదు రోజులు మోసిందండి. అంటే నార్మల్ రేంజ్ కన్నా ఒక ఐదారు రోజులు ఎక్కువగా మోసిందనమాట. సో నాకు ఖచ్చితంగా అది ఆ రోజు డెలివరీ అవుతుందని అనిపించింది. అందుకే రాత్రంతా ప్రతి ఒక గంటకి అలారం పెట్టుకోవటం, చూసుకోవటం, లేచి సీసీటీవీ కెమెరాలో చూస్తున్నాను. అది మామూలుగానే అనిపిస్తుంది, సర్లే అని మళ్ళీ పడుకుంటున్నాను. కానీ ఫోర్ ఓ క్లాక్ మాత్రం ఖచ్చితంగా అది ఆ సైన్స్ కనిపించినా కనపడకపోయినా వెళ్ళి శారదాతో కాసేపు ఉందామని అనుకున్నాను అండి. ఫోర్ ట్వంటీ ఫైవ్కి ఫోర్ థర్టీకి ఆ టైంకి వెళ్ళి చూసేసరికి వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది అనమాట. ఇంకా నాకు అర్థమైంది శారద డెలివరీ అవుతుందని. నేను ఎప్పుడో చాలా చిన్నప్పుడు అండి మా తాతగారు వాళ్ళ ఊర్లో ఒక ఆవు డెలివరీ అవటం చూశాను. దాని పేరు నర్మదా అని పెట్టాను నేనే పేరు. అదేనండి నేను చూడటం. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే, అందుకే నాకు కొత్త కదా తెలియదు. నేను ఫోర్ ఓ క్లాక్ ఎటు లేచి వచ్చేద్దాం అనుకున్నాను కాబట్టి అప్పుడు నేను కెమెరా చూడలేదు. కానీ ఇంటికి వచ్చా చూస్తే ఫోర్ ఓ క్లాక్కే ఇలా అయిందనమాట.
Sorry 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 sorry.
శారద సారీ నాన్న.
శారదాకి బాగా నొప్పి వస్తుందేమో, కొంచెం నొక్కితేనా రిలాక్సింగ్గా ఉంటుందని చెప్పి చెయ్యేశాను. అలా ఎప్పుడు చేస్తూనే ఉంటాను అండి, శారదా కూడా ఇష్టమే. కానీ ఆ రోజు మాత్రం శారద కొంచెం కోపం వచ్చినట్టు విసుగ్గా విదిలించుకుందనమాట. నాకు అంతకు ముందు రోజే నాన్న కాల్ చేసి ఈ డెలివరీ టైంలో, డెలివరీ అయిపోయిన తర్వాత టూ త్రీ డేస్ వరకు కూడా కొంచెం స్ట్రేంజ్గా బిహేవ్ చేసే అవకాశం ఉంది, దాన్ని డిస్టర్బ్ చేయమాకు, ఇబ్బంది పెట్టకు, తర్వాత మళ్ళీ నార్మల్గా అయిపోతుంది, అప్పుడు దగ్గరికి వెళ్ళమని చెప్పారు. అందుకే ఇంక నేను డెలివరీ అయ్యే వరకు శారదా దగ్గరికి వెళ్ళలేదు, దూరంగానే ఉన్నానండి.
కింద పడింది. శారద కోపం ఉందనుకో దగ్గర రాని రానే ఉంటా దగ్గరికి. కానీ నీకు దేవుడి పాటలు పెడతా, కానీ నాన్న దేవుడి పాటలు పెడతా, ఏ పాట కృష్ణయ్య పాట పెట్టినా నీకు కృష్ణయ్య పాట పెట్టినా.
సరదా గంగ వచ్చి రెండు సంవత్సరాలు అయిపోతుంది కదండి. నేను ఆల్మోస్ట్ ప్రతి ఆదివారం ఉదయం నాలుగున్నరకు లేచి శారదా గంగ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో పాటు ఆరింటి వరకు ఉంటాను. మేము ముగ్గురం కలిసి పాటలు వింటామండి. అవి మేము ఏం మేము ఏం పాటలు వింటామో అదే పాటలు ఆ రోజు కూడా పెట్టాను. విచిత్రంగా అండి, శారద అప్పుడు దాకా కనటానికి ట్రై చేస్తున్నట్టుగా తోకని పైకి లేపి పెయిన్స్ వస్తున్నట్టుగా చేసేది కాస్త ఆ పాటలు వింటున్నప్పుడు మెల్లగా రిలాక్సింగ్ అయిపోయి ఇంకా మామూలుగా నార్మల్గా ఉందన్నమాట. డెలివరీ కోసం చేయాల్సిన ప్రయత్నం చేయకుండా ఆపేసింది. నిజంగా అండి, అంత సూదింగ్ ఉంది ఆ మ్యూజిక్. ఇంక ఇలా కాదని చెప్పి నేను పాట ఆపేశాను. ఆపేయగానే మళ్ళీ స్టార్ట్ అయిందనమాట.
గంగా బంగారు తల్లి, అమ్మ చూడు, అమ్మ అమ్మకి హెల్ప్ చేయి. గంగా కూడా ఉంది కదా అమ్మకి హెల్ప్గా కదా. గంగా గంగా అమ్మకి హెల్ప్ చేస్తుంది కదా బంగారు తల్లి. గంగా బంగారు తల్లి అమ్మకి హెల్ప్ చేస్తుంది కదా. దా నాన్న, అమ్మకు హెల్ప్ చేయి నాన్న. అమ్మని ఇట్లా అను, అమ్మని నిమురు, తలతో నిమురు బంగారు తల్లి. అమ్మకు నొప్పి వస్తుందంటమ్మా గంగా తల్లి.
సచిన్ కూర్చుని కాల్ చేయి, శారద డెలివరీ అవుతుంది. అవుతుంది అవుతుంది, కాల్ చేయి.
మా పుల్సింగ్ వచ్చేస్తాడు కదా.
అంటే ఇప్పుడు ఈ ఈ టైంలో కాదు, ఇంకొంచెం టైం పడుతుందా? దగ్గరికి వెళ్ళని ఉంటుంది ఎందుకంటే మంచి జాగ్రత్త. అక్కడ అక్కడ కూడా అక్కడ కూడా ఇలాంటిదే ఉంది.
గంగా వాళ్ళ అమ్మని పక్క తీసుకెళ్ళిన నుంచి ఏం కాదు నాన్న, గంగ ఇక్కడే ఉంటుంది అమ్మ. అమ్మ ఇక్కడే ఉంటుంది నాన్న.
సుమారుగా ఐదు అవుతుందనంగా పుల్సింగ్ దేమ వాళ్ళు వచ్చారండి. మరి శారదాని వేరేగా కట్టాలి కదా, అందుకే తీసుకెళ్తున్నారు. చూడండి అసలు వెళ్తా వెళ్తా కూడా పొద్దున్నే ఎంత చీకట్లో జాంకాయ కోసుకొని తింటుంది శారద. శారదాని తీసుకెళ్ళగానే గంగా చూడండి ఎలా చేస్తుందో. ఎప్పుడు అంతే అండి, ఒకవేళ పొరపాటున శారదాని ముందు విప్పాల్సి వచ్చినా, లేకపోతే బయట వదిలేసినప్పుడు శారద ఒక రెండు నిమిషాలు కనపడకపోయినా గంగ కంటికి ఇంకంతే అండి, హడావుడి హడావుడి చేసేస్తుంది, అరుస్తూ ఉంటుంది, మొత్తం పరిగెడతా ఉంటుందండి చుట్టూతా. వాళ్ళ అమ్మ అంటే అంత ఇష్టం అనమాట గంగాకి. పొరపాటున శారద అటు ముళ్ళ కంచెల వైపుకి వెళ్ళి ఒళ్ళంతా ముళ్ళు గిరుకునేట్టు చేసుకుంటే తిరిగి వచ్చాక మేము ఎందుకు అట్లా చేసావు శారదా అని విసుక్కున్నాం అనుకోండి, మమ్మల్ని పొడవడానికి వచ్చేస్తుంది. వాళ్ళ అమ్మని చిన్న మాట అన్నా కూడా ఊరుకోదండి, అంత ఇష్టం గంగాకి వాళ్ళ అమ్మ అంటే. శారద ముళ్ళ కంచెల వైపుకి వెళ్తుంది కానీ గంగా వెళ్ళదండి. వాళ్ళ అమ్మ అటు వైపుకి వెళ్ళేందుకు గంగా కోపం వస్తుంది, తన్ని అరిసి పిలుస్తుంది అనమాట రమ్మని వాళ్ళ అమ్మని వెనక్కి. తను అనొచ్చు కానీ మేమంటే మాత్రం ఊరుకోదు. గంగాను కూడా తీసుకెళ్ళి కాస్త దూరంగా వాళ్ళ అమ్మ కనిపించేట్టుగా కట్టేశాము. ఆ రోజు బయట వాతావరణం అంతా మబ్బుగా ఉంది, చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది. సుమారుగా ఐదు నలభై ఐదు ఆ టైంకి అనుకుంటా అండి శారదాకి కాళ్ళు కనిపించినాయి బయటికి మాకు. ఆ తర్వాత కూర్చోవటం, మళ్ళీ నుంచోవటం, మళ్ళీ కూర్చోవటం అలా చేస్తుందన్నమాట. కానీ డెలివరీ అవటం లేదు. మనకి సాధారణంగా ఈ ongole జాతి ఆవులు అంటే ఎక్కువ శాతం అబ్జర్వ్ చేస్తే ప్యూర్ వైట్గా కానీ లేదా కొద్దిగా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్స్ అంటే గ్రే అండ్ వైట్ మిక్స్లో కనిపిస్తుంటుంది. ఇప్పుడు శారదాని అబ్జర్వ్ చేస్తే అలా ఉంటుందండి, వైట్ గ్రే మిక్స్లో ఉంటుంది. గంగానేమో ప్యూర్ వైట్గా ఉంటుంది. ఇప్పుడు కాశీని చూస్తేనేమో బ్రౌన్ కలర్లో పుట్టాడు, అయినా కూడా అది ప్యూర్ ongole అండి. ఇవేంటంటే పుట్టినప్పుడు ఒక కలర్లో ఉంటాయి, పెరుగుతున్న కొద్దికి కలర్ మారిపోతుంది అనమాట. ఇప్పుడు పుట్టిన కలర్ కాశీకి పెద్ద అయ్యేసరికి ఉండదు, మారిపోతాడు. ఆల్మోస్ట్ శారదా కలర్ వస్తుంది అనమాట. శారదా కూడా చిన్నప్పుడు పుట్టినప్పుడు ఇదే కలర్లో ఉండేది. ఈ చూడండి, ఇది శారదానే చిన్నప్పుడు.
శారద పుట్టినప్పుడు వీడియో అనమాట. మన శారద వచ్చేసి అనకాపల్లిలో పుట్టిందండి. మనకి ఎవరైతే ఆవునిచ్చారో సుమన్ గారికి వారి కుటుంబ సభ్యులకి ongole జాతి ఆవులంటే చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళు ఎప్పటి నుంచో వాటిని పోషణ చేస్తున్నారు. అలాగే అంతకు ముందు తరం సుమన్ గారి తాతగారు ఉన్నారు కదండి, ఆయన కూడా చాలా ఇష్టంగా వీటిని పోషణ చేసేవారంట. నమ్మిన బంటు అనే ఒక బ్లాక్ అండ్ వైట్ సినిమా ఉందండి, దాంట్లో ఎన్టీ రామారావు గారు సావిత్రి గారు నటించారు. ఆ సినిమాలో వాడిన ఎడ్లు కూడా సుమన్ గారి తాతగారి ఎడ్లు అనమాట అవి. ఆ టైటిల్స్లో కూడా వారి పేరు ఉంటుంది. అంత ఇష్టంగా వాళ్ళు వీటిని అన్ని ఏళ్లుగా వీటిని పోషిస్తున్నారు. వృత్తిరీత్యా ఇక్కడ ఉండాల్సి రావటం వల్ల ఆ అనకాపల్లిలో ఉన్న వాళ్ళ ఆవుల్ని అక్కడ పనిచేసే వాళ్ళు సరిగ్గా చూసుకోవట్లేదు అనిపించి మొత్తం అక్కడి నుంచి అన్నిటిని ఇక్కడికి తీసుకొచ్చారనమాట. హైదరాబాద్లో, హైదరాబాద్ దగ్గరలో కూడా వాళ్ళకి వ్యవసాయ భూమి ఉంది, అక్కడే అన్నిటిని పెట్టారనమాట. ఇప్పుడు ఆ వీడియోలో మీరు చూస్తుంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళ వ్యవసాయ భూమి అండి. పక్కన ఎడం వైపు కనిపిస్తుంది శారద. ఇంకా చెప్పాలంటే సుమన్ గారికి ongole ఆవులంటే ఎంత ఇష్టం అంటే ఆయన చదువుకోవడానికి యూఎస్ వెళ్ళి అక్కడే కొన్ని ఇయర్స్ జాబ్ కూడా చేశారు. కానీ ఆయనకి ongole జాతి ఆవుల మీద ఉన్న ప్రేమతో అమెరికాలో తను ఉంటున్న చోటు నుంచి వెయ్యి మైళ్ళ దూరం ప్రయాణం చేసి అక్కడ ఒక ongole ఆవుని తీసుకొని మళ్ళీ దాన్ని తీసుకురావడం కోసం ఒక ట్రైలర్ కొని ఆ ట్రైలర్ మీద తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఫామ్ లో పెట్టి పెంచారండి. అంత ఇష్టం అన్నమాట. శారద రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదహారో తారీఖు పుట్టిందండి. అంటే మన దగ్గరికి వచ్చేసరికి శారద వయసు మూడు సంవత్సరాల మూడు నెలలు, ఇప్పుడేమో ఐదు సంవత్సరాల ఏడు నెలలు అనమాట. ఇక శారదాకి ఫస్ట్ ఈతలో గంగా పుట్టింది, తర్వాత ఇప్పుడు కాశీ పుట్టాడు అనమాట. అక్కడ కనిపిస్తుందేమో శారదా వాళ్ళ అమ్మ తులసి అండి. ఇంకా ఇదేమో శారదా వాళ్ళ నాన్న అండి. అదేమో ఫ్యామిలీ ఫోటో అనమాట. తులసి అమ్మమ్మ, శారద అమ్మ, తర్వాత గంగా, ఇంకా తులసి కూడా అప్పుడే డెలివరీ అయ్యి ఉండి ఇంకొక కాఫ్ కూడా ఉంది అక్కడ. అది వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తుందేమో గంగా ఫాదర్, ఈ వీడియోలో కనిపిస్తుంది కూడా గంగా ఫాదరే అండి. అది ఈ ఫోటోనేమో కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత, ఇదేమో యంగ్గా ఉన్నప్పుడు అనమాట. ఆ గంగా నాన్న పేరు పరశురామ్, పేరు బాగుంది కదండి. అలానే బుల్ కూడా చాలా బాగుంది, అందంగా ఉంది చూడటానికి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పంటే అండి, మనకి ఏదైనా ఒక ఇష్టం ఉంటే ఆ ఇష్టాన్ని ఎంత కష్టమైనా సరే శ్రద్ధగా, ఓపికగా, సహనంగా దాన్ని ప్యాషన్తో ముందుకు కొనసాగించాలనే దానికి స్ఫూర్తిగా ఇది చెప్పాను. సుమన్ గారికి వారి కుటుంబ సభ్యులకి ongole జాతి ఆవుల మీద ఎంత ఇష్టం ఉంటే వాళ్ళు అంత కష్టమైనా సరే వాటిని పోషిస్తున్నారనే దానికి ఉదాహరణ అనమాట. వారి నుంచి నేను స్ఫూర్తిగా తీసుకుంటున్నాను ఇది.
మన దగ్గరికి శారదా గంగ వచ్చేసిన తర్వాత సంవత్సరానికి శారదా వాళ్ళ అమ్మ తులసి మళ్ళీ ఈనిందండి. అప్పుడు అది అది పుట్టిందనమాట, ఫీమేల్ కాఫ్ పుట్టింది. దాని పేరు చిన్న శారద అని పెట్టారు.
మొన్న కాశీ పుట్టిన తర్వాత సరిగ్గా ఫైవ్ డేస్కి అంటే జూలై నైన్టీన్త్ రోజున శారదా వాళ్ళ అమ్మ తులసి మళ్ళీ ఇంకొక మేల్ కాఫ్ ఈనిందండి. అంటే శారదాకి తమ్ముడు, గంగాకి కాశీకి మామే పుట్టాడు. ఫ్లాష్ బ్యాక్ చెప్పడం అయిపోయిందండి. అది శారదాకి ఆ రోజు ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఆ టైంలో బేబీ కాళ్ళు బయటకు కనిపించినాయి అని చెప్పాను కదా. ఆ టైం నుంచి బేబీ బయటికి రావడానికి సుమారు నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు టైం పట్టింది. అది కూడా పూల్సింగ్ దేవం వాళ్ళు లాగాల్సి వచ్చింది.
అమ్మో అమ్మయ్య దేవా శివయ్య శివయ్య శివయ్య
काय रे केकड़ा कानेम पुकार
శివ తండ్రి శివయ్య.
केवड़ा है लो मत लो मत वरा वरा।
మామూలుగా అయితే సహజంగా మనం పక్కన ఉన్నా లేకపోయినా అవి డెలివరీ అవుతుందండి. కాకపోతే శారదాకి కొంచెం ఇబ్బంది కలగటానికి కారణం ఏంటంటే అది కొంచెం ఒళ్ళుందండి శారదాకి. నాకు తెలియక ప్రెగ్నెంట్ కదా బాగా తినిపించాలి, మంచి బలం పెట్టాలనే ఉద్దేశంతో ఎక్కువగా మేము ఫీడ్ చేసామన్నమాట. వాళ్ళు పూల్సింగ్ దేమ్మ వాళ్ళు వద్దని చెప్తున్నా అనిపించుకోకుండా నేను బాగా పెట్టమని చెప్పేదాన్ని. ఒళ్ళొచ్చింది, బాగా ఒళ్ళొచ్చింది. మధ్యలో ఒకరోజు ఆ ఒళ్ళు రావటం వల్ల సెవెంత్ మంత్ ఆ టైంలో ఆయాసం వచ్చి ఇబ్బంది పడిందండి. అప్పుడు డాక్టర్ గారు ఒకసారి వచ్చి చూసి ఎక్కువ ఫుడ్ పెట్టకండి, చాలా తక్కువగా పెట్టాలి, ఎండు మేత మాత్రమే వేయండి, పచ్చిగడ్డ వేయద్దని చెప్పారు. దాణాలో ఈ పల్లి చెక్క, నువ్వు చెక్క, కొబ్బరి చెక్క ఉంటాయి చూసారండి, అవి కూడా అసలు ఇవ్వద్దని చెప్పారు, బాగా ఒళ్ళు వస్తుంది వాటి వల్ల అని చెప్పారనమాట. అప్పటి నుంచి అవి ఆపేసినా కూడా శారదాకి ఈ ఈనే టైంకి కొద్దిగా ఒళ్ళు ఉండటం వల్ల ఆ ఇబ్బంది అయింది. అదే కొంచెం సన్నగా ఉంటే ఈజీగా డెలివరీ అయిపోయేదండి. మీరు అబ్జర్వ్ చేస్తుంటే శారద ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ చాలా సన్నగా వీక్గా ఉంది. నాకు సుమన్ గారు ముందుగానే చెప్పారు, శారద డెలివరీ అవటం వల్ల చాలా వీక్గా ఉంది, బాగా ఫుడ్ పెట్టండి అని అప్పుడు ఆయన చెప్పి పంపించారనమాట. అప్పుడప్పుడు కామెంట్స్లో అంటూ ఉంటారు, ఆవు మీ దగ్గరికి వచ్చినప్పుడు వీక్గా ఉంది, ఇప్పుడు చాలా బాగుందని చెప్తూ ఉంటారు. యాక్చువల్గా వాళ్ళు కావాలని అది ప్రెగ్నెంట్గా ఉందని ఆ టైంలో తక్కువ ఫుడ్ ఇవ్వటం వల్ల అలా అలా వీక్గా ఉందన్నమాట. అదే కరెక్ట్ ప్రాసెస్. అయితే వాళ్ళ ఫామ్లో ఏ ఆవు అయితే ప్రెగ్నెంట్గా ఉంటుందో అది ఒక్కటే వీక్గా ఉంటుందండి, మిగిలినవన్నీ మళ్ళీ మామూలు బలంగా ఉంటాయి. ఇప్పుడు నాకు ఫస్ట్ టైం కదండి తెలిసింది, నెక్స్ట్ టైం ప్రెగ్నెంట్ అయితే ఎలా చూసుకోవాలనేది నాకు ఐడియా వచ్చింది. నిజానికి ఇది మా ఫ్యామిలీలో ఒక మనిషికి సంబంధించిన ప్రెగ్నెన్సీ కానీ డెలివరీ కానీ అయ్యి ఉంటే నేను దాని గురించి కనీసం ఒక చిన్న హింట్, ఒక పాయింట్ కూడా మాట్లాడకపోయేదాన్నండి. కానీ ఆవుల విషయానికి వచ్చేసరికి ఎందుకు మాట్లాడాను అంటే, మనుషులంటే అండి మా అంతరించిపోయే స్థితిలో మనుషులు లేరు. నిజంగా చెప్పాలంటే పాపులేషన్ ఒక ఎక్స్ప్లోడ్ అవుతుందన్నమాట. ప్రపంచం అంతా జనాభా విస్ఫోటనం జరుగుతుంది, అంత హ్యూమన్ పాపులేషన్ ఉంది. అదే ఆవుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే కొంచెం కొన్ని రకాల మన దేశీయ నాటు ఆవులు అంతరించే స్థితిలో ఉన్నాయండి. ఈ మధ్య పర్లేదండి, కొంచెం మళ్ళీ బాగానే పెంచుతున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ ఆవుల్ని, ముఖ్యంగా మన స్థానిక ఆవులైన ongole, పుంగనూరు వంటి ఆవుల్ని పెంచి పోషించే వాళ్ళు చాలా తగ్గిపోయారు. అలాగే పుంగనూరు ఆవులు కూడా ఆల్మోస్ట్ ఎక్స్టింక్ట్ అయిపోయే స్టేజ్కి వచ్చేసినాయి అనమాట, అంతరించిపోయే దశకి వచ్చేసినాయి. ఆ టైంలో మళ్ళీ ఎవరో మహానుభావులు కొంతమంది మళ్ళీ వాటిని బ్రీడింగ్ చేసి వాటిని పోషించబట్టి మళ్ళీ ఇప్పుడు పుంగనూరు ఆవులు కొంచెం బాగానే పెరిగినాయండి. అబ్జర్వ్ చేస్తే మన స్థానిక ఆవులైన ongole, పుంగనూరు వంటివి ఇంకా ముందు తరాల వాళ్ళకు కూడా వెళ్ళాలి అంటే మనం వాటి గురించి తెలుసుకోవాలి. ఎవరికి వీలైతే వాళ్ళు వాటిని పోషించగలిగితే పోషించాలనేది నా కోరిక అండి.
అలాగే నేను ఈ ongole ఆవుల గురించి ఇంకొంచెం డెప్త్కి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను అండి. నాకు నేను ఆల్రెడీ టూ ఇయర్స్ పెంచాను కాబట్టి నాకున్న ఈ ఎక్స్పీరియన్స్తో వాటిని ఎలా పెంచాలి, వాటికి ఎటువంటి ఆహారం ఇవ్వాలి, అవి ఏ టైంలో ఎలా బిహేవ్ చేస్తాయి, వాటికి కూడా మనుషుల్లాగా విభిన్న స్వభావాలు ఉంటాయా, ఇంకా వాటి పెంపకంలో మనకి చాలా మందికి ఉండే అపోహలు, అలాగే బ్రీడింగ్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి నాకు తెలిసిన అన్ని విషయాలు మీతో ఒక వీడియోలో షేర్ చేయడానికి ప్రయత్నిస్తానండి.
మా శారదా.
కామెంట్స్లో చాలామంది గంగా ఎక్స్ప్రెషన్ ఏంటని అడిగారు కదండి, అదిగో అదే అండి గంగా ఎక్స్ప్రెషన్. అలా చూస్తూ ఉంది వాళ్ళ అమ్మ వైపు, ఏంటి ఆ చిన్న బేబీ ఎవరు, వాళ్ళ అమ్మ ఎందుకు నాకుతుందని చూస్తూ ఉందన్నమాట. మేము శారదాని ఇక్కడికి తీసుకురావాలనుకున్నప్పుడు వారి యజమాని సుమన్ గారితో మాట్లాడినప్పుడు ఆ టైంలో శారద ప్రెగ్నెంట్గా ఉందన్నమాట. అంటే ఇంకొక నెలలో డెలివరీ అవుతుంది. అప్పుడు మా అమ్మాయిని అడిగాను, మన దగ్గరికి శారద వస్తుంది కదమ్మా, బేబీ పుడితే ఏం పేరు పెడదామని అడిగితే, అబ్బాయి పుడితేనేమో కాశీ అని పెడదాము, అమ్మాయి పుడితే గంగా అని పెడదామని మా అమ్మాయి చెప్పింది అనమాట. అప్పుడు అమ్మాయి పుట్టింది కాబట్టి గంగా అని పెట్టాము, కానీ ఇప్పుడు మేల్ కాఫ్ పుట్టింది కదండి, ఆ పేరు అలానే ఉంది కదా అని చెప్పేసి అది పెట్టాము.
డెలివరీ అవ్వగానే పుల్సింగ్ దేవమ్మ వాళ్ళు వెళ్ళిపోయారండి. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే ఐదు గంటలకు వచ్చారు, వాళ్ళకి ఆవు ఉంది, అవన్నీ చూసుకోవాలి కదా పనులు, వాళ్ళు వెంటనే వెళ్ళిపోయారు. ఇంకా మేమే ఉన్నాం అనమాట, చూసుకుంటా ఉన్నాము. శారద నాకుతూనే ఉంది కాశీని. కాసేపు అయ్యాక కాశీ తనంతట తనే లేచి పాలు తాగాడు. తర్వాత వాళ్ళ అక్క గంగ దగ్గరికి వెళ్ళాడు.
డాక్టర్ గారు వస్తున్నారా? అది గంగా చూడు ఎట్లా చూస్తుందో. గంగా తమ్ముడు, గంగా తమ్ముడు, గంగా తమ్ముడు, అయ్యా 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 వాళ్ళ తమ్ముడు. గంగా తమ్ముడు రా, గంగా తమ్ముడు. అయ్యా లక్కీ దగ్గర కాశీ, లక్కీ లక్కీ అన్న, లక్కీ అన్న దగ్గర లక్కీ రాదు, ఊరుకోదు శారద.
గంగా శారద కాశీ ఫ్యామిలీ ఎంత బాగుందో చూడటానికి, ముచ్చటగా అందంగా ఉంది కదండి. గంగా వాళ్ళ తమ్ముడిని చూసింది, వాళ్ళ దగ్గరికి వస్తే స్మెల్ చేసింది. గంగకి అంతా కొత్తగా ఉంది కదండి, ఏంటా ఏం జరుగుతుందా అని చూస్తుంది అంతే. అంతకు ముందు రోజే అసలు నేను డాక్టర్ గారికి కాల్ చేశానండి, ఇంకా జెస్టేషన్ పీరియడ్ అయిపోయినా కూడా డెలివరీ అవ్వట్లేదు డాక్టర్ గారు, ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళండి అంటే ఇవాళ సండే రోజు వస్తా అని చెప్పారనమాట. ఎందుకంటే ఆయనకు కూడా చాలా డెలివరీస్ ఉన్నాయంట అన్నీ, ఆ లోకల్లో ఆయన ఒక్కళ్ళే ఉంటారు. మళ్ళీ అవన్నీ చూసేసరికి బాగా లేట్ అయిపోయింది, రేపు వస్తానమ్మా అన్నారు. మళ్ళీ పొద్దున్నే మేము శారద డెలివరీ టైంలో కూడా ఆయనకు కాల్ చేస్తే అప్పటికి ఆయన లెగవలేదు. సన్ ఎర్లీ మార్నింగ్ కదండి, సండే కదా. కాసేపు అయ్యాక మళ్ళీ ఆయన చూసుకొని కాల్ చేశారనమాట. అప్పటికే కాశీ పుట్టేశాడు. మధ్యాహ్నం వస్తానులే అమ్మా అని చెప్పి అన్నారు. అలాగే శారదాకి బెల్లం నీళ్ళు తాగించమన్నారు, ఎండుగడ్డి కూడా కొంచెం వేయమని చెప్పారు, అది ఇచ్చామండి.
ఆ తర్వాత టూ త్రీ అవర్స్కి లోపల ఇంకా ఉంటుంది కదండి, అదంతా బయటకు వచ్చేసిన తర్వాత వేడి నీళ్ళు పెట్టి కొంచెం గోరువెచ్చగా చేసి ఆ నీళ్ళతో శారదాకి శుభ్రంగా స్నానం చేయించామండి. శారదా కూడా చాలా రిలాక్సింగ్గా ఫీల్ అయింది. ఆ తర్వాత మధ్యాహ్నం కాశీని చూడటానికి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చారు, అలాగే డాక్టర్ గారు కూడా వచ్చారు. బేబీ మంచిగానే ఉందని చెప్పారు. అలాగే దానికి ఏ టైంలో డివార్మింగ్ స్టార్ట్ చేయాలి, అలాగే వ్యాక్సిన్స్ ఎప్పటి నుంచి ఇవ్వాలి ఏంటనేది చెప్పారండి. వన్ మంత్ అయిన తర్వాత గుర్తు రిమైండ్ చేయమని చెప్పారు.
ఆ రోజు కాశీ పుట్టినరోజు వర్షం పడిందండి. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామంటే, అంతకుముందు ఎన్ని రోజుల నుంచో వర్షం కోసం ఎదురు చూస్తున్నాము, కానీ ఒక్క చినుకు పడింది లేదండి. నాకు చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్న ఒక పద్యం లీలగా గుర్తుందండి. అది సిరిగల్ల వానికి చెల్లు తరుణుల పది ఆరు వేల పెండ్లాడన్ సమ్ అలా ఉంటుంది. చివరికి మాత్రం పరమేశ గంగ విడుము పార్వతి చాలు అని ఉంటుందండి. అది నేను వెళ్ళినప్పుడల్లా అనుకుంటూ ఉంటాను, అయ్యా శివయ్య ఎందుకయ్యా నీకు గంగ, మాకు ఇచ్చేసేయి, నీకు పార్వతి అమ్మ ఉంది కదా అని ప్రార్థిస్తూ ఉంటాను. ఆ రోజు మా కాశీ పుట్టాడు, శివయ్య తండ్రి కరుణించాడు. ఆ రోజు స్టార్ట్ అయిన వర్షం మళ్ళీ నెక్స్ట్ వీక్ వరకు ముసురు పట్టి కురుస్తూనే ఉందండి. మేము వేసిన విత్తనాలన్నీ చక్కగా మొలకలు వచ్చినాయి, కొంచెం పెరిగినాయి కూడా. మామూలుగా అయితే మేము సండే రోజు నైట్ బయలుదేరి వచ్చేస్తాం కదండి, కానీ ఆ రోజు కాశీ పుట్టేసరికి మాకు అలా వాడిని వదిలేసి రావాలనిపించలేదు. అందుకే ఆ నెక్స్ట్ డే కూడా ఉండి అన్నీ వాడికి ఏం వాళ్ళకి ఏం కావాలో చూసుకొని అప్పుడు వచ్చాము.
ఏమంటారు దీన్ని? మోడియా?
మోడీ అంటారు సార్.
అదేంటి మోడీ అంటండి, ఫస్ట్ టైం విన్నాను, ఇంతకుముందు ఎప్పుడు వినలేదు. అది ఎండు కొబ్బరి, బెల్లం అవి మూడు కలిపి దంచి సరదాగా తినిపించమని చెప్పారు. అదేను ఇంకా నేను ఉర్లవల్లు శనగలు ఉడకబెట్టి పెట్టానండి. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఆ టైంకి వర్షం స్టార్ట్ అయింది. సరే ఇంకా వాడు బయట ఉంచకూడదు కదా, చలి పుడుతుంది అని చెప్పేసి లోపల తీసుకెళ్దాం అంటే లెగవట్లేదండి. కొంచెం పాలు ఎక్కువ తాగేసి వాడికి నిద్ర వస్తుందన్నమాట, కదలలేకపోతున్నాడు. అందుకే వాడిని లేపి దాంట్లో పెట్టి షెడ్లోకి తీసుకొచ్చాము.
మళ్ళీ శంగునేది ఎగురుతుంది సార్, అది లేస్తే మళ్ళీ రాదు.
నిద్ర వస్తుంది పాపం.
పాలు తాగింది కదా సార్, మత్తు వస్తుంది.
అది అసలు
ఇక్కడే పెడుతున్నారు ఇప్పుడు.
లోపల.
లోపల వేద్దాం మేడం.
గంగ అయితే నాకు ఇంకా ఇప్పుడు కనిపించింది.
ఒకటి సార్.
గంగ అయితే పొల్లలే.
Welcome home Kashi Babu.
ఎండ తగలలేదు దానికి.
గర్భంలో ఉన్న వెచ్చదనం ఉండాలి.
క్లైమేట్ మారిపోతుంది కదా ఒకసారి.
ఏంటమ్మా నువ్వు వినలేదా? నువ్వు బయటికి వెళ్ళినప్పుడు చాలాసేపు
ఇప్పుడే వింటున్నా.
ఆ, చాలాసార్లు వచ్చింది.
అరిసింది కదా అమ్మ, చాలాసార్లు అరిసింది.
జోడు జో.
తల ఎక్కడ?
కనీసం ఇరవై ముప్పై అరిసింది.
ఆ, నేను వచ్చినప్పటి నుంచి చాలా.
దానికి ఏదో తాడు కట్టాలంట కదా, పేగుకి కడితే అయిపోతుంది కదా.
ఎప్పుడు మూడు రోజుల తర్వాత.
ఏ సార్?
అదే పోతుంది.
మూడు రోజుల తర్వాత ఒకవేళ ఊడిపోతే,
అదే పోతుంది.
అదే ఊడిపోతుంది.
ఎండగొట్ట లేకపోతే ఎండిపోతుంది అది.
ఎండకపోతే అప్పుడు.
దా కాశీ దా దా బంగారం, దా బంగారం, దా బంగారం, కాశీ బంగారం దా దమ్మ కాశీ దానా బంగారు కొండ. దమ్మా బంగారు కొండ కదమ్మా, కాచి బంగారు కొండమ్మా, మా బుజ్జి కాసులమ్మా. ఈ మొత్తం వీడియోలో నేను అసలు లక్కీ గురించి చెప్పలేదు కదండి. అందరికన్నా ఎక్కువ ఎగ్జైట్ అయింది, బాగా హ్యాపీ ఫీల్ అయింది లక్కీ అండి. అసలు వాడు కాశీ పుట్టిన దగ్గర నుంచి కాశీ దగ్గరికి తీసుకెళ్ళమని అడుగుతూనే ఉన్నాడు నన్ను. అసలు రాత్రి అయితే సండే రోజు నైట్ అక్కడే ఉండిపోయామని చెప్పాను కదండి. ఆ నైట్ అంతా మెలుకునే ఉన్నాడు. కాశీ దగ్గరికి వెళ్దాం పదమని అడుగుతూనే ఉన్నాడు అండి. కాశీ దగ్గరే కూర్చుంటున్నాడు, వాడిని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, చాలా ప్రొటెక్టివ్ అన్నయ్యలాగా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.